వీడిగో వీడు నా వెనక కనిపిస్తున్న వీడు రాధా మనోహర్ దాస్ అని చెప్పి, వీడు రాధా మనోహర్ దాస్. వీడు అందరినీ క్రైస్తవుల మీద ఎక్కువ కోపపడుతూ క్రైస్తవుల మీద ఏదో పగ తీర్చుకోవాలని చెప్పి చూస్తున్నాడు. అందరినీ అంటాడు వీడు గొర్రె బిడ్డలు అంటాడు. యేసుక్రీస్తు మీరు గొర్రెల వంటి వారు, నేను మీకు కాపరిని, కాపరి వంటి వాడిని, మిమ్మల్ని నేను కాయి కాపు కాయుటకు వచ్చాను అన్నాడు. యేసుక్రీస్తు ఎప్పుడు గొర్రెలు గాయలేదు, ఆయన వడ్రంగి వాడు, వడ్రంగి పని చేశాడు అంటే పోలికగా చెప్పాడు. అయితే మీ దేవుళ్ళు రాధా మనోహర్ దాస్, మీ దేవుళ్ళు వరాహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ లెక్కకొస్తే నిన్ను వరాహ బిడ్డ సునక దేవర కుమార కోతిపుత్ర ఊడిపోయిన శివలింగం మొహమోడ అశుద్ధ భక్షక అని పిలవాలి. అంటే వరాహ అవతారం మీ దేవుడు ఎత్తాడు, సునక అవతారం మీ దేవుడు ఎత్తాడు, మీ దేవుడు లింగం ఊడిపోయింది, అశుద్ధం తినేది మీ దేవుళ్ళే. కాబట్టి నీది నువ్వు చూసుకో.